ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఏదైతే అంటే ఇంజనీరింగ్ ఉంటేనే ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళే యాక్చువల్ వస్తారనేటటువంటి ఒక దాన్ని మీరైతే యాక్చువల్ బ్రేక్ చేశారు.
సార్ లేదు సార్, అలా ఏం లేదు. ఈ రోజుల్లో ఇంట్రెస్ట్ని బట్టి ఏదైనా చేయొచ్చు సార్ మనం.
అయితే మీకు అంటే మీరు చేసినటువంటి డిజైన్ చూసి మా కజిన్ ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన కూడా ఫిదా అయిపోయారు. ఆయన వస్తానంటున్నారు, బట్ ఆయన కూడా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఆయన కూడా పిలుస్తాను, బట్ ఆయన కూడా ఉన్నటువంటి డౌట్లు కూడా మీరు ఒకసారి క్లియర్ చేయండి.
తప్పకుండా సార్, తప్పకుండా.
సో ఇదే మా కజిన్. యాక్చువల్గా మీకైతే నేను మంచి బేరం అయితే పట్టుకొచ్చాను, నా కమిషన్ నాకు ఇచ్చేయాల్సిందే.
తప్పకుండా. ముందు మీకు వెహికల్ని అందంగా తయారు చేస్తాం ముందు మీకు నచ్చినట్టుగా.
ఓకే
యాక్చువల్లీ రీసెంట్గా మనం ఏంటంటే అండి, డీజిల్ టానిక్స్ అని చెప్పేసి ఒక ఐటమ్ ఇంట్రడ్యూస్ చేసాం.
ఓకే.
ఇది పెర్ఫార్మెన్స్ని ఇంక్రీజ్ చేస్తుంది ఒక డీజిల్ వెహికల్ని.
పర్ఫార్మెన్స్ అంటే ఎలా అండి?
పెర్ఫార్మెన్స్ అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మీ వెహికల్ వచ్చేటప్పటికి one point five engine diesel engine ఉంది అనుకోండి, టూ లీటర్ ఇంజిన్ ఉంది అనుకోండి, టార్క్ వచ్చేటప్పటికి సెవెన్ థౌసండ్ సంథింగ్ అంతా ఉంటుంది. బట్ దీన్ని దాని టార్క్ని పెంచుతుంది మీకు. ఇంకా టూ పాయింట్ టూ ఇంజిన్ అలా two point five engine something అలా వచ్చేలాగా పుషింగ్ జరుగుతుంది. గేర్ షిఫ్టింగ్లో కానీ మీరు నడుపుతున్న విధానం కానీ చాలా చేంజ్ వస్తాయి. మైలేజ్లో అసలు ఏ ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది.
Like, subscribe, press the bell icon.